E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు నియర్ జిమాన్ సర్కిల్ నందు ఉన్నామండి. మరి ఇక్కడ బిస్మిల్లా హోటల్ వాళ్ళు మనకి గతంలో కూడా చూసాం. మనకి ఇక్కడ ముఖ్యంగా వంద రూపాయలకే కడుపు నిండా పెట్టేటువంటి చికెన్ బిర్యానీ.
हाँ, कितने भैया?
మరి చికెన్ బిర్యానీతో పాటు ఎగ్ కూడా ఇస్తారు. మరి ఇతను మనకి మనకి ముందు నుండి కూడా ఇతను మనకి కదిరికి అంతా కూడా సుపరిచితుడు. ఆల్రెడీ ఇంత అంతకు ఇంతకుముందు కూడా అందుబాటులోకి వీళ్ళు ఇస్తున్నారు కేవలం వంద రూపాయలకే. మరి దాంతోపాటు చికెన్ కాల్ కేజీ డెబ్బై రూపాయలతో మనకి ఇస్తున్నారు సోదరుడు. మరి ఇదే కాక ఉదయం మనకి పది గంటల నుండి ప్రారంభమయ్యి మరి సాయంకాలం మూడు గంటల వరకు కూడా ఈ బిర్యానీ అనేటువంటిది మనకు అందుబాటులో ఉంటుంది. మరి తదనంతరము సాయంకాలము నాలుగు గంటల నుండి మనకి ఇక్కడ ఫేమస్ ఇంకోటి ఏంటంటే సాయంకాలం ఫుడ్ అనేటువంటిది, అంటే మామూలు టిఫిన్ సెక్షన్ అనేటువంటిది ఇడ్లీ, సాంబార్, దోశ, పొంగల్, ఉగ్గాని, చిత్రాన్నం, పూరి, పలావ్, ఉప్మా కూడా ఇక్కడ లభిస్తాయి. మనం కేవలం మన కదిరి ప్రాంతంలో ఏందంటే మనం ఒక యాభై రూపాయలు తీసుకొస్తానే సాయంకాలం పూట కడుపు నిండు కూడా పెట్టి పంపించేటువంటిది ఈ బిస్మిల్లా హోటల్ యాజమాన్యం వారు. మరి వీరు గతం కొంతకాలం నుండి ఈ హోటల్ అనేటువంటి రన్ చేస్తున్నారు. మరి దాంట్లో భాగంగా ఇక్కడ మనం చూస్తున్నాం వీళ్ళు ఏ విధంగా అంటే దాదాపు ఎంతమంది కుక్ చేశారు, ఇది ఎంత ఎంతమంది రెండు వందల మందికి మనకి కుకింగ్ బిర్యానీ అనేటువంటిది అయితే రెడీగా ఉంది. మరి ఇంకా మరి ఈ బిర్యానీ కూడా చాలా క్వాలిటీగా చాలా తిగ తినదగ్గ టేస్ట్గా కేవలం వంద రూపాయలకే బిర్యానీ అనేటువంటిది మనకి కదిరి ప్రాంత ప్రజలకి రెడీ చేస్తున్నారు.
ఏమన్నా బిర్యానీ
మనం చూడొచ్చు, మామూలు ఇతర ప్రాంతాలు మనం ఒకవేళ పోతే ఏ విధంగా బిర్యానీ ఎంత రేటు ఉంటుందంటే మనకి దాదాపు రెండు వందలు మూడు వందలు లేనిది బయట ఊర్లలో బిర్యానీ దొరికేటువంటివి వేరే ప్రాంతంలో దొరికే వేరే హోటల్లో దొరికేటువంటి పరిస్థితి లేదు. కానీ ఈ ప్రాంతంలో పేదవాడు కడుపు నిండా నూరు రూపాయలకే చికెన్ బిర్యానీ తినేసి వెళ్ళిపోవచ్చు, అంత బాగుంటుంది. మరి అదే కాక ఇక్కడ చికెన్ పకోడా, లెగ్ పీస్లు అలాగే వగేరా వగేరా కూడా ఇక్కడ లభిస్తాయి.
दाल दूंगा।
మరి ఈ యొక్క హోటల్ యాజమాన్యం కూడా ఏమేమి ఫ్లేవర్స్ కూర ఏమేమి ఇస్తున్నారు దీంట్లోకి?
దాల్చా భాజీ కచంబర్.
దాల్చా, బాజీ, కచంబర్.
కచంబర్.
మరి ఉదయం ఎన్ని గంటలకు ప్రారంభం అవుతుంది బాబు హోటల్ ఇది?
పది గంటలకి.
పది గంటలకి.
పది పదిన్నరకి మూడు గంటల దాకా.
పది గంటల నుండి మూడు గంటల దాకా. మరి మూడు గంటల తర్వాత
ఇడ్లీ, దోశ, ఉప్మా, టిఫిన్ ఐటమ్.
ఎన్ని గంటల వరకు ఉంటుంది నైటు?
పది గంటల దాకా ఉంటుంది.
పది గంటల వరకు. వేరే పెళ్ళిళ్ళకి లేదంటే వేరే ఫంక్షన్స్కి ఏమన్నా ఆర్డర్స్ ఇస్తే చేస్తారా?
చేస్తాము.
చేస్తారా? అంటే మీరే అక్కడ కుకింగ్ చేస్తారా, ఇక్కడే స్టార్ట్ ఇక్కడే చేయిస్తారు?
అక్కడే చేసి ఇస్తాము.
నీ పేరు?
ఫైజాన్.
ఫైజాన్. మీ మొబైల్ నెంబర్ చెప్పు.
Eight five one nine double eight nine two seven two.
ఇంకోసారి చెప్పు.
Eight five One nine double eight nine two seven two.
నికాలే. Seven two. మనం ఇక్కడ చూస్తున్నాము ఈ యొక్క బిర్యానీలకి సంబంధించి ఇది ఏంది బాజీనా? ఇది బాజీ.
అవును,
మరి ఇది దాల్చా అంటండి, మంచి ఫ్లేవర్ ఫుడ్ దా దాల్చా కూడా మంచి ఫ్లేవర్ ఇది కర్రీ ఇస్తున్నారు.
దాల్చా
మరి ఇది పెరుగు పచ్చడి, పెరుగు పచ్చడి అనేటువంటిది కూడా దీంట్లోకి ఇస్తున్నారు. ఇదే కాక మనకి ఇక్కడ ఈ చికెన్కి సంబంధించినటువంటిది కాల్ కేజీ అంటే డెబ్బై రూపాయలకి వీళ్ళు అంది మనకి ఇస్తున్నారు. మరి దీంట్లో భాగంగా మనం లివర్ ఉంది, అలాగే లెగ్ పీసెస్ ఉన్నాయి, యాపిల్ ఉంది, మరి చికెన్ పకోడా ఉంది. మరి ఇటువంటి అవకాశాన్ని మరొకసారి ఇంకోటి ఏంటంటే మన కదిరి ప్రాంతంలో ఎక్కడ పోయినా మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణలో కావచ్చు, చాలా తక్కువ ధరతో కడుపు నిండా ప్రతి ఒక్కరు తినేటువంటి పెట్టేటువంటి తిండి హోటల్లో యజమాన్యం వారు మన కదిరి ప్రజలకు అందిస్తున్నారు.
चार हो गए,
దాంట్లో ముఖ్యంగా మరి ముక్క కూడా ఎలా ప్రతి ఒక్కరు కూడా ముక్క అనేటువంటి టేస్ట్ చూస్తారు, చికెన్ కావచ్చు. మరి దీంట్లో భాగంగా బిస్మిల్లా హోటల్ వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా మన కదిరి ప్రాంత ప్రజలకి ఈ యొక్క తక్కువ రేట్లో నాణ్యతమైనటువంటి చికెన్ బిర్యానీ మన కదిరి ప్రజలకు అందరికి కూడా అందిస్తున్నారు. మరి వారితో కూడా మాట్లాడాము. మరి ఈ యొక్క ఆర్డర్ ప్రకారం కూడా వీళ్ళు మనకి సప్లై చేస్తారంట. కేవలం వంద రూపాయలు.
पाँच हो गए,
ఇప్పుడు చికెన్ మనకి రెండు వందల యాభై రూపాయలు కేజీ ఉంది. అంటే దీంట్లోకి సంబంధించినటువంటి రైస్ కావచ్చు, వగేరా ఈ ఫ్లేవర్స్ కావచ్చు, మొత్తం అంతా కూడా వేసి చికెన్ బిర్యానీనే ఒక మనిషి పూర్తిగా తినేటువంటి బాగా రుచికరమైనటువంటి బిర్యానీకితో పాటు దాల్చా, అలాగే బాజీ, మరి అలాగే మనకి పెరుగు పచ్చడి కూడా ఈ బిస్మిల్లా హోటల్ వాళ్ళు మనకు అందిస్తున్నారు.
एक कुश्ता बन डालो।
ఈ యొక్క అవకాశాన్ని కదిరి ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని మన ఈ News తరఫున తెలియజేసుకుంటున్నాం.